South Indian top director Lokesh Kanagaraj ఒక్క రాంగ్ స్టెప్ తో పాపం పాతాళానికి పడిపోయాడు. ఖైదీ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ డైరెక్టర్ అయ్యాడు. ఈ సినిమాలో అసలు పాటలు లేవు, హీరోయిన్ లేదు, కానీ సినిమా మొత్తం ఎడ్జ్ ఆన్ సీట్ కూర్చోబెట్టి చూసేలా చేశాడు. ఇప్పుడు ఆ సినిమా కొరియన్ లాంగ్వేజ్ లో రీమేక్ అవుతుంది. ఆ తర్వాత vikram సినిమాతో కమల్ హాసన్ కి మర్చిపోలేని కంబ్యాక్ ఇచ్చి పాన్ ఇండియన్ డైరెక్టర్ అయ్యాడు. ఖైదీ సినిమాకి vikram సినిమాకి ఒక కనెక్షన్ పెట్టి లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేసి ఆడియన్స్ కి మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ ఇచ్చాడు లోకేష్. ఆ తర్వాత ఇండియాలో టాప్ హీరోస్ అందరూ లోకేష్ తో సినిమా చేయాలనుకున్నారు. ప్రొడ్యూసర్స్ లోకేష్ దగ్గరికి క్యూ కట్టారు. ఇదంతా చూసి Rajinikanth పిలిచి సినిమా చేయమన్నాడు. అలా స్టార్ట్ అయిన coolie సినిమా పైన విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ వచ్చేసాయి. సినిమాకి హిట్ టాక్ వస్తే కోలీవుడ్ కి ఫస్ట్ 1000 క్రోర్స్ సినిమా అవుతుందని అనుకున్నారు. coolie ప్రొడ్యూసర్ అయితే కోలీవుడ్ కి 1000 క్రోర్స్ మూవీ లేదని, ఈ సినిమా 2000 క్రోర్స్ కలెక్ట్ చేస్తుందని లోకేష్ మీద అంత నమ్మకం ఉందని చెప్పాడు. కట్ చేస్తే coolie రిలీజ్ అయ్యి మార్నింగ్ షోకి ఓకే బానే ఉంది అన్నారు, ఆఫ్టర్నూన్ యావరేజ్ అన్నారు, ఈవినింగ్ కి కంప్లీట్ డిజాస్టర్ అని తేల్చేశారు. 1000 క్రోర్స్ సినిమా తీస్తా అని తలెత్తుకోలేని ఫ్లాప్ తీశాడని ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. ఆడియన్స్ అయితే వందల రూపాయలు ఖర్చు పెట్టి గంటల కొద్దీ వెయిట్ చేసి ఇలాంటి సినిమా చూసినందుకు డైరెక్టర్ తో పాటు Rajinikanth ను కూడా తిట్టుకున్నారు. ఫైనల్ గా ఈ సినిమా డిజాస్టర్ అయింది. ఇది హీరో రియలైజ్ అయ్యే లోపే Rajinikanth కమల్ హాసన్ కలిసి చేస్తున్న మల్టీ స్టారర్ సినిమాకి లోకేష్ కనకరాజే డైరెక్టర్ అని అనౌన్స్ చేశారు. coolie డిజాస్టర్ తర్వాత మొత్తం మారిపోయింది. అప్పటి వరకు ఏం కావాలన్నా ఇచ్చిన ప్రొడ్యూసర్స్ ఇప్పుడు కండిషన్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. అలా Lokesh Kanagaraj first rejection Aamir Khan దగ్గర నుంచి వచ్చింది. coolie సినిమాలో అమీర్ ఖాన్ ఒక క్యామియో రోల్ చేశాడు. అది రోలెక్స్ క్యామియో లాగా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ సీన్ రివర్స్ అయ్యి అదొక ట్రోల్ కంటెంట్ లా అయిపోయింది. ఆ క్యామియో చేసినందుకు అమీర్ ఖాన్ ని తిట్టారు ఫ్యాన్స్. coolie రిలీజ్ కి ముందు లోకేష్ డైరెక్షన్ లో అమీర్ ఖాన్ ఒక సినిమా చేయాలనుకున్నాడు. కానీ రిజల్ట్ చూశాక, వస్తున్న ట్రోల్స్ చూశాక ఆ సినిమాని క్యాన్సిల్ చేశాడు అమీర్ ఖాన్. ఇది లోకేష్ కనకరాజ్ కు మొదటి దెబ్బ. ఇది జరిగిన కొన్ని రోజులకే Rajinikanth Kamal Haasan multi starrer cinema నుంచి కూడా లోకేష్ ని తప్పించారు. ఊహించని షాక్ లో ఉన్న లోకేష్ కి లాస్ట్ ఆప్షన్ గా తన లైనప్ లో ఉన్న ఖైదీ 2 వర్క్ స్టార్ట్ చేశాడు. కొన్ని రోజులు బాగానే నడిచిన తర్వాత హీరో కార్తీకి డైరెక్టర్ కి క్రియేటివ్ డిఫరెన్సెస్ వల్ల ఆ సినిమా కూడా ఆగిపోయింది. coolie రిలీజ్ కి ముందు ఇండియా బిగ్గెస్ట్ స్టార్స్ తో 2030 వరకు బిజీగా ఉండేలా ప్లాన్స్ ఉండేవి. రిలీజ్ తర్వాత అందరూ చేతులెత్తేస్తే ఫైనల్ గా చేతిలో సినిమాలు లేకుండా అయిపోయింది లోకేష్ కనకరాజ్ కి. ఒక్క ఫ్లాప్ తో ఇంత డౌన్ ఫాల్ చూస్తా అని ఎప్పుడూ అనుకుని ఉండడు లోకేష్. ఇప్పుడు అర్జెంట్ గా ఇంకో సినిమా తీసి హిట్ కొడితే కానీ లోకేష్ తన ప్లేస్ కాపాడుకోలేడు. లేదంటే తన అడ్రస్ గల్లంతయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కానీ ఒక్క ఫ్లాప్ ఒక డైరెక్టర్ టాలెంట్ ని డిసైడ్ చేయదు. ఖైదీ, vikram లాంటి మంచి సినిమాలు తీసిన లోకేష్ కనగరాజ్ ఇంకో మంచి సినిమాతో కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుందాం.